ఇప్పుడు ఒక వేమన పద్యం చెప్పాలా, ఎలా చెప్తున్నాడు? ప్రిపేర్ అవ్వని ఆయన ఏం చెబుతాడు? అప్పుడే కదా చూసింది, నిన్నెన్నో నిన్నెన్నో పద్యం దాకా చెప్పినవరా అంటాడు. నాలుగో పద్యం దాకా చెప్పారు, సార్ ఐదో పద్యం చూడు అని ఐదో పద్యాన్ని అప్పుడే కదా చూసింది. ఏం చెప్తాడు? చదువుతూ ఉంటాడు అనమాట. అనగ ననగ రాగ మతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు అని చెప్తాడు. అప్పుడు అది కూడా పాఠమే అనుకుంటాడు కాబట్టి స్లో లెర్నరు వాళ్ళు చెప్పుకున్నారు నాకెందుకని వాడు అట్లనే ఉంటాడు. అదే మాస్టర్ ప్రిపేర్ అయ్యి వచ్చాడు, వాళ్ళ చేత కూడా వినిపించాలనుకున్నాడు. వాళ్ళు కూడా నా వైపు చూడాలి, వాళ్ళు ఆ చెవిని నాకు ఇవ్వాలనుకున్నాడు. అందుకని ప్రిపేర్ అయ్యి వచ్చాడు అనమాట. నాలుగైదు సార్లు పాడుకొని వచ్చాడు, ఇప్పుడు పాడుతున్నాడు అనమాట. అప్పుడు దాకా వినని వాడు కూడా వింటాడు చూడండి. అనగననగ రాగ మతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు దాకా ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఎన్నోళ్ళు ఉంటే వాళ్ళు విని ఉంటారు గ్యారంటీగా, గ్యారంటీగా వినుంటారు. ఎందుకంటే డిఫరెన్స్ వచ్చినప్పుడు, కొంత తేడా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అని వింటారు ఖచ్చితంగా. అలా నువ్వు వినిపించాలి అని అనుకుంటే ఎప్పటికప్పుడు మనం పద్ధతిని మారుస్తూ ఉండాలి, చెప్పే విధానాన్ని మారుస్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళు శ్రద్ధగా వింటారు, లేదంటే అక్కడ ఉంటారు అంతే. చాలామంది ఇప్పుడు మనం ఈ ప్రిపేర్ అవ్వని వాళ్ళ వల్ల పిల్లలు ఎంత బాధపడతా ఉంటారంటే, మనం ఎడ జీవహింస అనేది కబేళాల్లో జరుగుతుంది అనుకుంటాం. ఈ జీవహింస కబేళాల్లో జరిగింది అనుకుంటారు, కానీ బోరు కొట్టే ప్రతి క్లాస్ రూమ్లో కూడా జీవహింస జరుగుతూ ఉంటుంది, జీవహింస జరుగుతుంది. ఆ జీవహింస తట్టుకోలేక చాలామంది మానేస్తారు. ఇప్పుడు అర్థమైందా ఎందుకు? కాళ్ళు చేతులు హుషారుగా ఉండే పిల్లలు, కాళ్ళు చేతులు హుషారుగా ఉండే పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం దాకా మెదలకుండా అట్లా కూర్చోవాలంటే ఎంత కష్టం అని చెప్పండి. అయినా వాళ్ళు గొప్పవాళ్ళు. అది కూడా మళ్ళీ స్లో లెర్నర్స్ అయి ఉండి ఏమీ రాకపోయినా ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చుంటారా? ఐదేళ్ళు కూర్చుంటారా? మళ్ళీ రికార్డ్ షీట్ తీసుకొని వస్తారు సిక్స్త్ క్లాస్లో చేరటానికి. ఇంకొక ఐదేళ్ళు రెడీ అవుతారు వాళ్ళు, ఇంకొక ఐదేళ్ళు రెడీ. అంత పది సంవత్సరాలు ఓపికగా కూర్చుంటున్నారు. మన వల్ల ఎవరు పెద్ద పెద్ద ఉద్యోగాలకు పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళకపోయినా పర్లేదు, కానీ మన వల్ల ఎవరు డ్రాప్ అవుట్ అవ్వకూడదబ్బా. మన వల్ల ఎవరు డ్రాప్ అవుట్ అవ్వకూడదు, అది చాలా ముఖ్యం. యాభై శాతం మంది పిల్లలు యాభై శాతం మంది పిల్లలు డ్రాప్ అవుట్ అవటానికి హార్ష్గా ఉండేటువంటి మాట, అలాగే ఒక్కొక్కసారి దండన. ఈ రెండు కారణాలు చాలామంది మానేయడానికి కారణం అవుతుంది. ఇప్పుడు విజయానికి తండ్రులు పది మంది అంట, విజయానికి తండ్రులు పది మంది. ఒక్కడ కనుక కలెక్టర్ అయ్యాడు అనుకో, ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళు నా స్టూడెంట్ అని అంటారు, హై స్కూల్ వాళ్ళు నా స్టూడెంట్ అంటారు, కాలేజ్ వాళ్ళు నా స్టూడెంట్ అంటారు. అవునా కదా? విజయానికి తండ్రులు పది మంది అంట, అపజయమే అనాథ. ఎవడన్నా ఫెయిల్ అయ్యాడు అనుకో, నేనే కారణం అని ఒక్క మాస్టర్ అని చెబుతాడా? ఒక్క మాస్టర్ కూడా చెప్పడు. అవునా కాదు? నేను అప్పుడు చెప్పానండి చదువుకోమని, వాడే చదువుకోలేదు అని చెప్తాడు. వాడు ఈ ఈ కొబ్బరి బండాలు కొట్టే అబ్బాయి నా స్టూడెంట్ అని ఎవరైనా చెబుతారు? ఈ ఎవరు చెప్పరు. అంటే ఇక్కడ మనం మన మన వల్ల పెద్ద పెద్ద స్థాయిలకి ఎవరు వెళ్ళకపోయినా పర్లేదు, కానీ డ్రాప్ అవుట్ మాత్రం ఏ ఒక్క బిడ్డ అవ్వకూడదు. వాడికి స్కూల్కి వస్తే నాకు జ్ఞానం వచ్చినా రాకపోయినా నా గౌరవం పోదు అనే విషయాన్ని వాడికి బలంగా నమ్మకాన్ని ఇవ్వాలి. ప్రతి టీచర్ ఆ నమ్మకాన్ని ఇవ్వాలి. నేను ఒకసారి ట్రైనింగ్లో ఉండగా, నేను డిప్యూటీగా సెలెక్ట్ అయినప్పుడు నేను ట్రైనింగ్లో ఉండగా నాకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక సీనియర్ డిప్యూటీ గారు నాతో పాటు వచ్చాడు. వచ్చినప్పుడు ఒక టెన్త్ క్లాస్లోకి వెళ్ళాము మేము. టెన్త్ క్లాస్లోకి వెళ్ళగానే ఆయన ఫస్ట్ టెన్త్ క్లాస్ వాళ్ళని ఏమడిగాడంటే, మీ క్లాస్ ఫస్ట్ ఎవరు అని అడిగాడు. ఒక అబ్బాయి వెంటనే నుంచున్నాడు. నుంచోగానే నీకు హాఫ్ ఇయర్లీలు ఎన్ని మార్కులు వచ్చినాయి అన్నాడు. అప్పుడు half yearly five seventy five వచ్చినాయండి అన్నాడు. వెరీ గుడ్, బాగా చదవాలా, ఫైవ్ నైంటీ తెచ్చుకోవాలన్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ నెక్స్ట్ క్వశ్చన్ ఏం వేసాడంటే, క్లాస్ లాస్ట్ ఎవరు అన్నాడు. క్లాస్ లాస్ట్ ఎవరు అంటే ఎవరన్నా నుంచుంటారా అసలు? ఎవరన్నా నుంచుంటారా? కానీ పిల్లలు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. నువ్వేగా నువ్వేగా నుంచో నువ్వేగా నుంచో అంటున్నారు. పాపం వాడు ఎంత బాధపడతా బాధపడతా ఒక్క మెల్లగా అలా నుంచో నుంచోని. ఇప్పుడు క్లాస్ లాస్ట్ ఎవరు అనగానే నుంచోటానికి ఆడాను జోనల్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ సంపాదించాడా? కాదు కదా. వాడు ఎంత బాధపడతాడు అది అర్థం చేసుకోవాలి కదా. బాగా చదువుకోవాలి కూర్చో అన్నాడు. సరే ఇద్దరం బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళిన తర్వాత నేను అన్నాను, సార్ ఎక్కడో మనం జిల్లా కేంద్రం నుంచి వచ్చాము, ఇక్కడికి వాళ్ళ ఊరు వచ్చాము, వాళ్ళ స్కూల్కి వచ్చాము, వాళ్ళ క్లాస్ రూమ్కి వచ్చి వీడు చదవట్లేదు అని అందరికి చూపించడం ఇది ఏమాత్రం ధర్మం సార్, ఏమి న్యాయం సార్ ఇది? వాడి గౌరవాన్ని మనం అట వాడి గౌరవాన్ని మనం దెబ్బతీయకూడదు కదా. ఇక్కడ ఇది ఇలాంటివి అర్థం అవ్వాలనుకోండి ఇలాంటివి అర్థం అవ్వాలనుకోండి ఏదో మాస్టర్ అయితే అర్థం కావు ఇవి. మాస్టర్ అయినంత మాత్రాన ట్రైనింగ్ చదువుకున్న వాళ్ళకో లేదా సైకాలజీ చదివిన వాళ్ళకో అర్థం కావు. ఇలాంటివి అర్థం కావాలంటే అతను మనిషి అయి ఉండాలి.